మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వంటకి గ్యాస్ వాడని ఇల్లు ఈ రోజుల్లో ఉండదు. ఈ గ్యాస్ వచ్చాక ఆడవాళ్లు వంటలను చాలా సులభంగా చేస్తున్నారు. కానీ ఈ గ్యాస్ సిలిండర్ విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. గ్యాస్ సిలిండర్ బుక్ చేసిన తర్వాత సిలిండర్ తీసుకునే దానిలో కూడా మనం జాగ్రత్తలు పాటించాలి. అంతేకాదు, ఇంట్లో గ్యాస్ వినియోగించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు పాటించాలి. అప్పుడే మన కుటుంబం ఆనందంగా ఉంటుంది. ముందుగా మనం గ్యాస్ బుక్ చేసినప్పుడు సిలిండర్ తీసుకునేటప్పుడు ఏ జాగ్రత్త పాటించాలో ఇప్పుడు చూద్దాం. ప్రతి గ్యాస్ సిలిండర్పై ఈ విధంగా ఇంగ్లీష్ అక్షరం మరియు నంబర్ ఉంటాయి. ఇది గ్యాస్ సిలిండర్ యొక్క ఎక్స్పైరీ డేట్ను సూచిస్తుంది. ఇది మాత్రం అందరూ ఖచ్చితంగా తెలుసుకోవాలి. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. గ్యాస్ సిలిండర్పై ఏబిసిడి అనే అక్షరాల తర్వాత నంబర్లు సంవత్సరమును సూచిస్తుంది. అదేవిధంగా ఏబిసిడిలో ఏ అనేది జనవరి, ఫిబ్రవరి, మార్చి అంటే ఫస్ట్ క్వార్టర్ను సూచిస్తుంది. ఏ అంటే మార్చి ఎండింగ్ను సూచిస్తుందన్నమాట. అదేవిధంగా బి అంటే ఏప్రిల్, మే, జూన్, బి అంటే జూన్ ఎండింగ్ను సూచిస్తుంది. అదేవిధంగా సి అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ సూచిస్తుంది. సి అంటే సెప్టెంబర్ ఎండింగ్ను సూచిస్తుంది. అదేవిధంగా డి అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, డి అంటే డిసెంబర్ ఎండింగ్ను సూచిస్తుంది. ఉదాహరణకి ఏ ఇరవై ఆరు అని ఉంటే దీని ఎక్స్పైరీ డేట్ ఏ అంటే ఫస్ట్ క్వార్టర్, మార్చి ఎండింగ్ రెండు వేల ఇరవై ఆరు వరకు వాడవచ్చు. దాని తరువాత వాడకూడదు. అది మళ్ళీ టెస్టింగ్కి వెళ్ళి మళ్ళీ ఎన్ని సంవత్సరాలు వాడవచ్చో నిర్ధారించి మళ్ళీ ఎక్స్పైరీ డేట్ దానిపై రాస్తారు. అదేవిధంగా డి నైన్టీన్ అని ఉంటే అది డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది వరకు మాత్రమే వాడవచ్చు, తర్వాత వాడకూడదు. ఈ విషయం అందరూ ఆడవాళ్లు గమనించి సిలిండర్ తీసుకునేటప్పుడు జాగ్రత్త వహించాలి. అదేవిధంగా వంట చేయటం పూర్తి అవ్వగానే రెగ్యులేటర్ను ఆపుకోవాలి. మళ్ళీ వంట చేసేటప్పుడు ఆన్ చేసుకుని వంట చేసుకోవాలి. కొంతమంది గృహిణులు ఈ విషయాన్ని తేలిగ్గా తీసుకుంటారు. కానీ గ్యాస్ పట్ల చాలా జాగ్రత్త వహిస్తేనే మన కుటుంబం ఆనందంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇవన్నీ గమనిస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.